హాయ్ అండి, welcome back to our channel. నేను మీ కృష్ణ. ఈరోజు మన వీడియోలో నేతి బొబ్బట్లు చేసి చూపిస్తున్నా. బొబ్బట్లు అంటేనే పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు పెద్ద ఫ్యాన్ బేసే ఉంటుంది కదండి. చాలా ఇష్టంగా కూడా తింటారు. మొదటిసారి చేసే వాళ్ళు కూడా బొబ్బట్లు చాలా పర్ఫెక్ట్గా చేస్తారండి. ఈ విధంగా చేశారంటే మృదువుగా, సాఫ్ట్గా, నోట్లో పెట్టుకుంటే వెన్నపూసలా ఉంటుందండి, అంత టేస్టీగా ఉంటుంది. బయట స్వీట్ షాప్ స్టైల్లో టేస్ట్ ఎలా ఉంటుందో అలానే ఇంట్లో కూడా చేసుకోవచ్చు. ఈ బొబ్బట్ల రెసిపీ ఎలా చేయాలో ఒకసారి చూద్దాం రండి. ఇప్పుడు నేతి బొబ్బట్లు చేసుకోవడానికి లోపల స్టఫింగ్ పూర్ణం కూడా రెడీ చేసుకోవాలి కదండి. పూర్ణం రెడీ చేసుకోవడానికి ముందుగా శనగపప్పు నానపెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలాంటి ఒక ప్రెషర్ కుక్కర్ తీసుకొని ఒక కప్పు వరకు పచ్చి శనగపప్పు వేసుకోండి. ఇలా పచ్చి శనగపప్పు వేసుకున్నాక 2-3 సార్లు వరకు శుభ్రంగా వాష్ చేసుకోవాలి. ఇలా వాష్ చేసుకున్న శనగపప్పులో ఇప్పుడు 2 కప్పుల వరకు వాటర్ వేసుకోండి. వాటర్ వేసుకున్నాక మూత పెట్టి 2 గంటల సేపు నానపెట్టుకోవాలి. ఇలా 2 గంటల సేపు నానపెట్టుకున్నాక చూడండి, పప్పు కూడా కంప్లీట్గా నానిపోయింది కదా. శనగపప్పు తొందరగానే నానిపోద్దండి. ఇప్పుడు శనగపప్పులో ఉన్న వాటర్ తీసేసుకొని మళ్ళీ వాటర్ వేసుకోవాలి. పప్పు మునిగినంత వరకు వాటర్ వేసుకోండి. మీకు మెజరింగ్లో చెప్పాలంటే ఏ కప్తో శనగపప్పు వేసుకున్నామో సేమ్ అదే కప్తో 1.25 వరకు వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకున్నాక కుక్కర్ మూత పెట్టి విజిల్ 5 to 6 whistles వచ్చే వరకు కుక్ చేసుకోండి. కుక్కర్ విజిల్ వచ్చేలోపు పిండి రెడీ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇలాంటి ఒక బౌల్ తీసుకొని పైన ఒక స్ట్రెయినర్ పెట్టుకొని ఒక కప్పు వరకు మైదా వేసుకోండి. మైదా వేసుకున్నాక కంప్లీట్గా జల్లించుకోవాలి. పిండి కలుపుకునే ముందు ఇలాగ జల్లించుకోవడం వల్ల బొబ్బట్లు కూడా బాగా వస్తాయి. ఒక కప్పు మైదా జల్లించుకున్నాక ఇంకొక కప్పు వరకు గోధుమ పిండి వేసుకోండి. కంప్లీట్ మైదాతో కూడా చేసుకోవచ్చు. చల్లారిపోతే మనకి సాగినట్టు ఉంటుంది కదండి. ఇలా గోధుమ పిండి వేసుకున్నాక చల్లారిపోయినా కూడా రోజంతా మనకి సాఫ్ట్గా ఉంటుంది. ఇలా గోధుమ పిండి మైదా పిండి జల్లించుకున్నాక చిటికెడు సాల్ట్ వేసుకోండి. పావు టీ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. పసుపు అయితే ఆప్షనల్ అండి, మీకు ఇష్టమైతే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసుకోండి. చూడ్డానికి కలర్ఫుల్గా బాగా కనిపిస్తుందని పసుపు వేస్తున్నాను. 2 స్పూన్స్ వరకు బొంబాయి రవ్వ వేసుకోవాలి. దీన్ని సూజీ రవ్వ అని కూడా అంటారు. ఇలా బొంబాయి రవ్వ వేయడం వల్ల బొబ్బరట్టు ఎడ్జెస్ని మనకి మెత్తగా ఉంటుంది కదండి. బొంబాయి రవ్వ వేయడం వల్ల క్రిస్పీగా బాగుంటుంది తిన్నప్పుడు. 1 స్పూన్ వరకు షుగర్ వేసుకోవాలి. షుగర్ వేయడం వల్ల మనకి టేస్ట్ బాగుంటుంది, గోల్డెన్ కలర్ కింద చూడడానికి కూడా బాగుంటుంది. ఇలా ఇవన్నీ వేసుకున్నాక పిండి ఒకసారి కలుపుకోవాలి.
ఇలా పిండి కలుపుకొని పక్కన పెట్టుకున్నాక చిన్న మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో నెయ్యి వేసుకోవాలి. హాఫ్ కప్ వరకు నెయ్యి వేసుకోండి. నెయ్యి వేసుకున్నాక 3 to 4 spoons వరకు ఆయిల్ వేసుకోవాలి. కంప్లీట్ నెయ్యితో చేసుకున్నా కొంచెం వికారంగా అనిపిస్తుంది కదండి. ఇలా ఆయిల్ వేసుకోవడం వల్ల టేస్ట్ బాగుంటుంది. స్వీట్స్ అంటేనే నెయ్యి కంపల్సరీ ఉండాలండి. అందులో బొబ్బట్లు అంటే నెయ్యి కొంచెం ఎక్కువే ఉండాలి. నెయ్యి ఎంత ఎక్కువ వేసి కలుపుకుంటే టేస్ట్ అంత బాగుంటుంది. ఇప్పుడు నెయ్యి కరిగేలాగా ఒకసారి హీట్ చేసుకోండి. ఇప్పుడు పిండి కలుపుకోవడానికి ముందుగా 3 to 4 spoons వరకు నెయ్యి వేసుకోండి. ఇలా నెయ్యి వేసుకున్నాక ఒకసారి ముందుగా పిండి కలుపుకోవాలి. ఒక కప్పు గోధుమ పిండి, ఒక కప్పు మైదా పిండి కదండి, అంటే కంప్లీట్గా 2 కప్స్. ఇప్పుడు ఒక కప్పు వరకు కంప్లీట్ వాటర్ వేసుకోవాలి. ఇలా ఒక కప్పు వాటర్ వేసుకున్నాక చపాతీ ముద్దలాగా మెత్తగా కలుపుకోండి. మరీ హార్డ్గా కాకుండా కొంచెం సెమీ సాఫ్ట్లా ఉండాలి. ఎక్కువ వాటర్ వేయకూడదండి, కరెక్ట్గా ఒక కప్పు అయితే సరిపోద్ది. ఇలా ఈ విధంగా పిండి కలుపుకున్నాక ఇప్పుడు వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా నెయ్యి ఒకేసారి కాకుండా కొంచెం కొంచెం గరిటతో వేసుకుంటూ కలుపుకోండి. ఇలాగ హ్యాండ్తో మసాజ్ చేస్తూ కలుపుకోవాలి. మీరు నెయ్యి ఎంత వేసినా ఈ పిండి పీల్చేస్తుంది కాబట్టి కొంచెం నెయ్యి ఎక్కువే పడుతుంది. మనకి కలుపుకుంటే చాలా సాఫ్ట్గా వస్తుందండి పిండి. అప్పటి వరకు బాగా మెత్తగా మసాజ్ చేస్తూ కలుపుకోండి. బొబ్బట్లు చేసుకున్నప్పుడు పిండి ఎంత బాగా కలుపుకుంటే అప్పుడే మనకి బొబ్బట్లు అన్నది మృదువుగా, సాఫ్ట్గా, లేయర్ కూడా పల్చగా బాగా వస్తాయి. చూడండి, కన్సిస్టెన్సీ పిండి అన్నది ఈ విధంగా రావాలి. ఇలా కలుపుకున్న పిండిని ఒక 20 నిమిషాల పాటు పక్కన పెట్టుకోండి. ఈలోపు పూర్ణం రెడీ చేసుకోవచ్చు. ఇలా 6 విజిల్స్ వచ్చాక కుక్కర్ కొంచెం చల్లగా అయ్యి అప్పుడు మూత తీసుకోండి. చూడండి, పప్పు కూడా కంప్లీట్గా మెత్తగా కుక్ అయిపోయింది కదా. 3 స్పూన్స్ వరకు నెయ్యి వేసుకోండి. పూర్ణంలో కూడా నెయ్యి వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. 2 వరకు యాలక్కాయలు చితకొట్టుకొని వేసుకోవాలి. మీకు 5 to 6 whistles అని ఎందుకన్నానంటే చాలామంది 3 విజిల్సే పెడతారు కదండి. అప్పుడు పూర్ణం రెడీ చేసుకొని మిక్సీలో చేసుకుంటారు. అలా అయితే మనకి ఎక్కువ ప్రాసెస్ అయిపోద్ది. ఇలా 6 విజిల్స్ పెట్టుకున్నాక బెల్లం వేసుకొని ఒకసారి కలుపుకొని స్టవ్ మీద ఒక 5 మినిట్స్ కుక్ చేసుకుంటే మనకి పూర్ణం అన్నది మెత్తగా సాఫ్ట్గా రెడీ అయిపోద్ది. మిక్సీ చేసుకునే పని లేకుండా ఈ విధంగా రెడీ చేసుకుంటే బొబ్బట్లు కూడా మీకు చాలా ఈజీ అయిపోద్ది. ఏ కప్తో శనగపప్పు వేసుకున్నామో సేమ్ అదే కప్తో బెల్లం వేసుకుని ఒకసారి కలుపుకోండి. చూడండి, బెల్లం వేసాక కన్సిస్టెన్సీ కొంచెం పలుచగా అయింది కదా. ఇలా స్టవ్ మీద పెట్టుకొని ఒక 5 నిమిషాల వరకు కుక్ చేసుకుంటే పూర్ణం అనేది గట్టి పడిపోద్ది. రౌండ్గా బాల్స్లా చేయడానికి కూడా మనకి బాగా వస్తాయి. చూడండి, మిక్సీ పెట్టే పని లేకుండా ఈ విధంగా విజిల్ పెట్టుకుంటే మనకి పప్పు కూడా కంప్లీట్గా మెత్తబడిపోద్ది.
చూసారు కదా, కన్సిస్టెన్సీ విధంగా గట్టిపడాలి. ఇలా పూర్ణం దగ్గరికి వచ్చాక ఒకసారి కలుపుకొని అప్పుడు వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకోండి. కొంచెం చల్లగా అయ్యాక బొబ్బట్లు రెడీ చేసుకోవచ్చు. బొబ్బట్లు చేసుకునే ముందు పిండి ఒకసారి కలుపుకొని పక్కన పెట్టుకోండి. ముందుగా 20 నిమిషాలు నానపెట్టుకున్నాం కదండి. ఇప్పుడు మూత తీసుకొని పిండి కలుపుకోవాలి. గిన్నెకి అంటుకోకుండా ఉండేలాగా పిండిని ఈ విధంగా కలుపుకుంటే సరిపోద్ది. చూడండి, పిండి కూడా బాగా నానింది కదా. ఇప్పుడు బొబ్బట్లు చేయడానికి నేను రెండు మెథడ్లో చేసి చూపిస్తానండి. ఫస్ట్ మెథడ్ అయితే ఇలాంటి చెక్కలు చేసుకుంటాం కదా, చెక్కపీట లాంటిది ఇలాంటిది తీసుకొని ముందుగా ఒక కవర్ వేసుకోవాలి. మీరు పిండి పూర్ణం కూడా రెండు ఈక్వల్ క్వాంటిటీలోనే తీసుకోవాలండి. అప్పుడే మనకి బొబ్బట్టు అనేది బాగా వస్తుంది. పిండి ముద్ద ఎంత తీసుకుంటున్నారో పూర్ణం కూడా అంతే తీసుకోవాలి. ఇలా పిండి పూర్ణం తీసుకున్నాక రౌండ్గా బాల్లా చేసుకొని ఈ చెక్కపీట మీద పెట్టి పైన ఇంకో కవర్ పెట్టుకున్నాక ఇలా ప్రెస్ చేస్తే మనకి రౌండ్గా వస్తుంది, పల్చగా కూడా చాలా బాగా వస్తుంది. ఫస్ట్ టైం చేసే వాళ్ళకి ఈ మెథడ్లో యూస్ చేస్తే మీకు బొబ్బట్లు అన్నీ కూడా చాలా బాగా వస్తాయండి. ఒకసారి ట్రై చేయండి ఇంట్లో మీ దగ్గర ఉంటే. చూసారు కదా, ప్రెస్ చేశాక మనకి రౌండ్గా పల్చగా బాగా వచ్చింది కదా. ఫస్ట్ టైం చేసే వాళ్ళు ఒకసారి ఇలా ట్రై చేయండి, బొబ్బట్లన్నీ బాగా వస్తాయి. ఇప్పుడు సెకండ్ మెథడ్లో కూడా చేసి చూపిస్తున్నానండి. ఇలా కూడా బొబ్బట్లు చాలా ఈజీగా చేసుకోవచ్చు. ముందుగా ఇలాంటి ఒక కవర్ తీసుకొని బొబ్బట్లు రెండు ఈక్వల్గా తీసుకున్నాక రౌండ్గా బాల్లా చుట్టుకోవాలి. ఇలా చేసుకున్న బాల్ని సెంటర్లో పెట్టి పైన ఇంకో కవర్ పెట్టుకోండి. ఇలా కవర్ పైన హ్యాండ్తో ఒత్తుకుంటూ రౌండ్గా చేసుకుంటే మీకు పల్చగా కూడా వస్తాయి, అలానే రౌండ్గా కూడా నీట్గా వస్తాయి. చూసారు కదా, వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా హ్యాండ్తో ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. చూడండి, సెకండ్ మెథడ్ కూడా చాలా ఈజీగా ఉంది కదా. ఇలా బొబ్బట్లన్నీ రెడీ చేసుకున్నాక ఇప్పుడు ఒక్కొక్క బొబ్బట్టు తీసుకొని స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకున్నాక ప్యాన్ మీద వేసుకోవాలి. ప్యాన్ కంప్లీట్గా హీట్ అయ్యాక అప్పుడు బొబ్బట్టు వేసుకోండి. బొబ్బట్టు వేసుకున్నాక ఒక స్పూన్ వరకు నెయ్యి వేసుకోవాలి. ఇలా నెయ్యి కుక్ చేసుకున్నప్పుడు కూడా వేసుకోవాలండి, అప్పుడే బొబ్బట్టు టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఇలా నెయ్యి వేసుకున్నాక టూ సైడ్స్ కూడా ఈవెన్గా గోల్డెన్ కలర్ వచ్చే వరకు కుక్ చేసుకోవాలి. ఇలా బొబ్బట్ని టూ సైడ్స్ కూడా ఈవెన్గా కుక్ చేసుకున్నాక ఇప్పుడు ఈ బొబ్బట్ని వన్ సైడ్ ఫోల్డ్ చేసి అప్పుడు ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. మిగిలిన బొబ్బట్లు కూడా సేమ్ అన్నీ అలానే కుక్ చేసుకొని తీసుకోవాలి. చూడండి, బొబ్బట్లన్నీ కలర్ఫుల్గా చాలా బాగున్నాయి కదా. పల్చగా, సాఫ్ట్గా, రౌండ్గా, చాలా అంటే చాలా మృదువుగా ఉంటాయండి. పట్టుకుంటే మీకు వీడియో క్లిప్లో చూపిస్తున్నాను కదా, ఇట్టే వచ్చేస్తుంది. ఇలా బొబ్బట్టు నోట్లో పెట్టుకుంటే వెన్నపూసలా కరిగిపోద్దండి, అంత టేస్టీగా ఉంటుంది. మీరు అనుకోవచ్చు బొబ్బట్టు వేడి మీద ఉంటేనే బాగుంటుంది, చల్లారిపోతే గట్టి పడిపోద్దని. అలాంటిది ఏం లేదండి. ఇందులో మైదా గోధుమ పిండి కూడా యాడ్ చేసాం కాబట్టి మనకి రోజంతా ఉంచేసినా కూడా అదే సాఫ్ట్నెస్ ఉంటుంది.
చూస్తుంటే మీకు నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయి కదా. ఒకసారి ఇంట్లో ట్రై చేయండి. స్వీట్ షాప్లోనే కాకుండా ఇంట్లో కూడా మనం పర్ఫెక్ట్గా చేసుకోవచ్చు. చూసారు కదా నేతి బొబ్బట్లు. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలానే ఫస్ట్ టైం చూసే వాళ్ళు ఉంటే నా ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Bye friends, thanks for watching.